Hi friends, welcome to our channel Kammanainaruchulu. చలికాలంలో మనకి క్యాలీఫ్లవర్ చాలా ఎక్కువగా దొరుకుతుంది, బాగా ఫ్రెష్గా కూడా ఉంటుంది. కాబట్టి ఈ క్యాలీఫ్లవర్తో లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా సింపుల్గా, క్విక్గా, టేస్టీగా క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. దీనికి నేను వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మనకి ఇంట్లో అవైలబిలిటీలోనే ఉంటాయి కాబట్టి ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా కడాయిలో కాస్త ఆయిల్ హీట్ అయినాక సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగును వేసి ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. Just one or two minutes fry అయినాక పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కల్ని వేసేసి మీడియం ఫ్లేమ్ మీద వన్ ఆర్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. దీంతో పాటు మీకు అవైలబిలిటీలో ఉంటే కనుక గ్రీన్ పీస్ కానీ లేదా ఫ్రెంచ్ బీన్స్ కానీ వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర రెండు లేవు, అందుకే నేనైతే స్కిప్ చేసేసాను. మీ దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోండి. ఇవి ఇలా కాస్త మగ్గినాక మనం వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి నిమిషం పాటు తెరలించుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా దీంట్లోనే వేసేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని రెండు మూడు నిమిషాల సేపు ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసేసుకొని క్యాలీఫ్లవర్ ముక్కల్ని కొంచెం సేపు మగ్గించుకోవాలి. మామూలుగా ఫ్రైడ్ రైస్ అనగానే బోలెడన్ని సాసులు వేస్తూ ఉంటాం కదా, కానీ నేను అలా సాసులు ఏమీ వాడకుండా అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే విధంగా ఈ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. కాబట్టి మీకు లంచ్ బాక్స్ చేసుకోవడానికైనా ఈవెన్ డిన్నర్లోకైనా సరే చాలా సింపుల్గా ఫాస్ట్గా ఈ రెసిపీ ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలో మీ స్పైసీనెస్కి తగినంత కారము, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, కాస్త జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. క్యాలీఫ్లవర్ని మనం ఆల్రెడీ హాట్ వాటర్లో ఒక తెర్లు వచ్చిన తర్వాత తీసుకున్నాం కాబట్టి ఈ క్యాలీఫ్లవర్ తొందరగానే ఫ్రై అయిపోతుంది. కాబట్టి కొంచెం సేపు ఫ్రై అవ్వగానే ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఈ స్పైసెస్ అన్నీ కూడా క్యాలీఫ్లవర్ ముక్కలకి బాగా పట్టి ఆయిల్ కాస్త పైకి తేలుతుంది. అప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసేసి మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని రైస్ అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. క్యాలీఫ్లవర్తో రెగ్యులర్గా చేసుకునే కర్రీసే కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా ఇలా ఫ్రైడ్ రైస్ కూడా చేసుకొని లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్యాక్ చేసుకోవచ్చు. దీంట్లో గ్రీన్ పీస్ కానీ బీన్స్ కానీ ఉంటే మరింత కలర్ఫుల్గా కనిపించేది. ఇప్పుడు ఇక ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా అన్నీ ఇంట్లో ఉన్న మసాలాలతోనే ఎటువంటి సాస్లు యాడ్ చేసుకోకుండా చాలా సింపుల్గా క్విక్గా ఈ క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ తయారైపోతుంది. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.